హలో అండి అందరికీ. ఇవాళ వీడియో వచ్చేసి బెండకాయ పులుసు చేశాను. సో ఇది వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ పులుసు వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేశాననేది వీడియో మొత్తం చివరి వరకు చూసేయండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు ఎలా చేశాననేది చూస్తాను, చూసేయండి. ముందుగా మనము బెండకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్, ఆనియన్, పచ్చికాయలు కూడా, టమాటాలు కూడా ఇలా పొడుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండుని ఇలా రసం చేసుకోవాలన్నమాట. చేసుకొని పక్కకు పెట్టుకున్నట్టు గ్లాస్ వాటర్ వేసి పెట్టుకోవాలి. అందులో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాక అందులో 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా మంచిగా వేడయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చికాయలు కూడా వేసుకొని వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి 2 స్పూన్ అల్లం వెల్లిపాయ కూడా వేసుకొని అంత మంచిగా కలిసేలా కలిపేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పచ్చి వాసన అంతా పోయే వరకు కలిపేసుకోవాలి. ఇందులో క్యారెట్ కూడా ఇప్పుడే వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా బెండకాయలు కూడా కొంచెం వేడయ్యాక బెండకాయలు కూడా వేసుకొని మొత్తం ఆయిల్లో అంతా ఉడకనివ్వాలన్నమాట. మొత్తం ఒకసారిగా ఇలా అంతా కలిపేసుకొని లాస్ట్లో 1 స్పూన్ అయితే పసుపు వేసుకొని అది కూడా మొత్తం అంతా కలిసేలా కలిపి క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు వేయించుకోవాలన్నమాట. స్టవ్ చిన్ననే పెట్టుకొని చూడండి, కాస్త అంతా మాడిపోయింది కదా. సో మనం మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి టమాటాలు కూడా వేసుకున్నాను. 2 స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకున్నాను అనమాట. కొంచెం ఉప్పు వేయడం వల్ల తొందరగా ఉడికిపోతుందని చెప్పేసి వేసుకుంటాను. క్యాప్ పెట్టేసి దీన్ని కూడా కొద్దిసేపు అయితే ఉడికనివ్వాలన్నమాట. చూసారు కదా, బెండకాయ టమాటా కొంచెం ఉడికిపోయింది. సో 50% అయితే ఉడికిపోయిందనమాట. నేను ఒకసారి మళ్ళీ మాడిపోతుందని చెప్పేసి మధ్యలో మధ్యలో కలుపుతున్నాను. ఇంకా కొద్దిసేపు ఉడికిద్దామని చెప్పేసి క్యాప్ పెట్టేసి అయితే కొద్దిసేపు ఉడకనిచ్చాను. ఇప్పుడు చూసేయండి, టమాటా బెండకాయ అయితే ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, ఇందులోకి మనము కారం వేసుకుందాం. ఇప్పుడు కారం వచ్చేసి 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. 3 స్పూన్ కారం వేసుకున్నాక ఒకసారిగా మొత్తం అంతా కలిపేసుకుందాము. మొత్తం బెండకాయలకి కారం అంతా పట్టించేలా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత మనము చింతపండు రసం అయితే తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు రసం కూడా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. రసం కూడా వేసుకున్నాక మంచిగా కలిపేసుకోవాలి.
రసం వేసుకున్నాక ఇందులో ఒక 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసుకున్నాక ఇందులో నేను 3 గ్లాసెస్ అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. పులుసు కాబట్టి కొంచెం పలచగానే ఉండాలని చెప్పేసి 3 గ్లాసెస్ అయితే నేను వాటర్ వేసుకున్నాను. చూసారు కదా, 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాక ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మనము దీన్ని ఒక 10 మినిట్స్ వరకు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. సో అంతవరకు వెయిట్ చేద్దాం మనము. ఇప్పుడు మనం గిన్నె తీసుకొని ఇందులో ఒక 3 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని శనగపిండి ఎంత ఉండలు లేకుండా స్మూత్గా వచ్చేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము పులుసు ఉడికిందో లేదో చూసేద్దాము. చూసేయండి, బాగా మసిలిపోతుంది పులుసు అనేది. ఇప్పుడు మనం శనగపిండి ఇందులో వేసుకొని మంచిగా అంతా కలిసేలా కలిపేసుకోవాలన్నమాట. ఇది కూడా ఒక 2 మినిట్స్ వరకు కొంచెం మరిగించుకోవాలన్నమాట. ఎందుకంటే శనగపిండి వేసాం కదా, ఒక 2 మినిట్స్ మరిగితే బాగుంటుంది. నెక్స్ట్ పక్కల స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఎల్లిపాయలు, అలాగే జీలకర్ర ఆవాలు, అలాగే కరివేపాకు వేసుకొని తాలింపు అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ తాలింపు కొంచెం వేడయ్యాక బెండకాయ పులుసులో వేసుకుంటే చాలండి, బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తిన్నారంటే ఆ టేస్టే వేరండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.